Praise the lord అందరికీ. ఈ దినము దైవమర్మములు ఎడారిలో సెలయేర్లు చదువుతున్నాను, డిసెంబర్ నెల పదహారో తేదీ. అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటే జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. నీ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరిచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరిచెదను. రెండో సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. ఐదవ నిబంధనను దేవుడు దావీదుతో చేసెను. దేవుడు తన ఇంటి నమూనాను దావీదుకు చూపించెను. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని యొక్క నిజమైన ఇంటిని కట్టుచున్నాడు. మనము ఆ కట్టడ నిర్మాణములో పాలు పొందుట ద్వారా జయించువారము కాగలము. మానవ జ్ఞానం అంతటి నుండి ఖాళీ చేయబడిన పిమ్మట మందిరం కొరకైన మచ్చు దావీదుకు ఇవ్వబడెను. ఒకటో దిన వృత్తాంతములు ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మనము దేనినైతే జ్ఞానమని తలంచెదమో ప్రభువు దానిని చెత్త అనును. దేవుని సేవ చేయుటకు దేవుని సేవకులెందరో మానవ జ్ఞానము మీద ఆధారపడుచున్నారు, కానీ దేవుని క్రమమును పాటించుటలేదు. మందిరపు మచ్చు దేవుని దేవుడు దావీదుకివ్వగా దావీదు దానిని సొలొమోనుకిచ్చెను. దావీదు ద్వారా సొలొమోను మందిరపు మచ్చును ఎట్లు పొందెనో మనము కూడా పరలోక సంఘము యొక్క మచ్చును యేసుక్రీస్తు ద్వారా పొందుచున్నాము. దేవుని మందిరములో అనగా ఆత్మీయ మందిరములో మనము సజీవ రాళ్ళుగా ఉన్నాము. మనము కూడికలకు హాజరగుచు ఒకే స్థలములో కూర్చుండి ఆత్మల కొరకై ఏ భారము లేకుండా ఉండుట కాదు. దేవుని ఇంటిలో మన స్థానమేమో ప్రార్థించి తెలుసుకొనవలెను. జయించువారు దేవుని మందిర నిర్మాణములో పాలు పొందెదరు. దేవుని మందిరం అనగా దేవుని సంఘము. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతములుగా వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగులగొట్టెదవు. రెండో కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. ఆరవ నిబంధన. జనాంగములన్నింటినీ తనకు స్వాస్థ్యముగా ఇచ్చేదనని దేవుడు తన కుమారునితో ఈ నిబంధన చేసెను. నీవు సువార్తను ప్రకటించుటకు వెళ్ళినప్పుడు ఈ వాగ్దానమును చేపట్టుము.
ప్రభువు భాగమును సాతాను అక్రమముగా అపహరించెను. కనుక విశ్వాసముతో, ప్రభువా, వీరందరూ నీకు స్వాస్థ్యమై ఉన్నారు, వీరు నీవారు, వారి కొరకై నీవు మరణించితివి అని విశ్వాసముతో చెప్పుము. విశ్వాసము ద్వారానే ఆ స్వాస్థ్యమును పొందుము. ప్రభువు క్రయమును చెల్లించి వారి కొరకై మరణించెనని విశ్వాసము మీదనే సువార్తను ప్రకటించుము. ఒక ఇల్లు నీకు చెందినదని తెలిసిన తరువాత దానిని నీవు పోగొట్టుకొనవు. దానిని స్వాధీనపరచుకొను వరకు నీవు పోరాడెదవు. అదే రీతిగా దేవుని జత పనివారముగా అన్ని జనాంగములలోనూ మనము స్వాస్థ్యమును కోరుకొనవలెను. ఈ ఉద్దేశముతోనే సర్వ జనాంగముల మధ్య ప్రకటించవలెను. మనము ఆయన జత పనివారముగా తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివార మగునంత వరకు తన రక్తమిచ్చి సంపాదించుకునిన ఆయన స్వాస్థ్యమును విశ్వాసం ద్వారా సంపాదించుకొనవలెను. ఇప్పుడు ఎడారిలో సెలయేరు. అన్న అను ఒక ప్రవక్త్రి యుండెను. దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. లూకా సువార్త రెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. ప్రార్థించడం వల్ల నేర్చుకుంటామనడంలో సందేహం లేదు. ఎంత తరచుగా ప్రార్థన చేస్తే అంత బాగా మనకి ప్రార్థించడం వస్తుంది. అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు ప్రయోజనకరం, శక్తివంతం అయిన ప్రార్థనను ఎప్పటికీ నేర్చుకోలేడు. ప్రార్థన ద్వారా మన దేవుని గొప్ప శక్తి మన అందుబాటులోనే ఉంది. కానీ దాన్ని అందుకోవాలంటే కష్టపడాలి. అబ్రహాము తన జీవితకాలమంతా దేవుని ఎదుట విజ్ఞాపన చేసే అలవాటు లేనివాడైతే సొదొమ కోసం అంతలా దేవునితో వాదించగలిగేవాడా? పెనూయేలు దగ్గర రాత్రంతా యాకోబు దేవునితో పోరాడినది అతని జీవితంలో మొదటి సందర్భం అనుకుంటున్నారా? మన ప్రభువు గెత్సెమనేకి వెళ్ళకముందు శిష్యులతో చేసిన ఆ మహత్తరమైన ప్రార్థన కూడా అంతకుముందు ఎన్నెన్ని రాత్రి సమయాల్లోనూ పెందలకడనే లేచి చేసిన ప్రార్థనల ఫలితమే కదా. తన ఇష్టప్రకారం ప్రార్థనా వీరుడినవ్వాలని ఎవరన్నా అనుకుంటే అతని ప్రయాస అంతా వ్యర్థమే. ఆకాశపు వాకిళ్లను మూసి తరువాత వాటిని తెరచి వానలు కురిపించిన ఏలియా ప్రార్థన కూడా అంతకుముందు చేసిన ఎన్నో ప్రార్థనల అలవాటు మూలంగానే. క్రైస్తవులు ఇది గుర్తుంచుకోవాలి. ప్రార్థన ఫలిభరితం కావాలంటే పట్టుదల ఉండాలి.
హతసాక్షులు మొదలైన వాళ్ళ పేర్లు తెలిసినంతగా గొప్ప గొప్ప ప్రార్థనా పరుల పేర్లు బయటికి తెలియవు. అయినప్పటికీ వాళ్ళు సంఘానికి గొప్ప మేలు చేసిన వారే. కృపా సింహాసనం దగ్గర వదలకుండా ప్రాకిలాడినందువలనే వాళ్ళంతా మనుషులందరికీ కృప ప్రాప్తించడానికి కారణభూతులైనారు. ప్రార్ధన కోసం ప్రార్ధించాలి. మన ప్రార్థనలు కొనసాగడం కోసం ప్రార్ధించాలి. అందరికీ వందనాలు. Thank you.